హలో అండి, welcome to JJ Food World. ఈరోజు పాలకూర పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్వీట్ షాప్లో ఎలాంటి టేస్ట్ ఉంటుందో మనం ఇంట్లో కూడా అలానే తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా. ఇప్పుడు ఈ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 4 మీడియం సైజులో ఉన్న పాలకూర కట్టలు తీసుకోవాలి. కాడలు కాకుండా ఆకులు మాత్రమే గిల్లి పెట్టుకోవాలండి. ఆకుల్ని శుభ్రంగా కడిగి సగానికి కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. ఆకుని 2 భాగాలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పాలకూర రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మన కారం సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే 2 ఇంచుల వరకు అల్లం ముక్కలు, 5-6 వెల్లుల్లి వేసుకొని దీన్ని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి జల్లెడ పెట్టుకొని 1.5 కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని జల్లెడ పట్టుకోవాలి దీన్ని. ఇలా పిండిని జల్లెడ తిప్పుకున్న తర్వాత దీంట్లో మనం రుబ్బి పెట్టుకున్న పచ్చికారం వేసుకోవాలి. పచ్చికారం వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకుని కొంచెం సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సరిపడా ఉప్పు వేసి ఒకసారి దీన్ని బాగా కలపాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇక్కడ నేను వేయటం మర్చిపోయాను, తర్వాత వేసుకున్నాను కాబట్టి మీరు పిండిలోనే పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. పాలకూర వేసుకొని ముందుగా నీళ్ళు వేయకుండా ఒకసారి బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు అయితే ఎక్కువగా పట్టవండి, పావు గ్లాస్ కంటే కూడా కొంచెం తక్కువగా పడతాయి. ఇలా పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా ఉండాలండి పిండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా పకోడీ అయితే వేసుకోవాలండి. పకోడీ వేసుకునేటప్పుడు పిండిని ముద్దలాగా కాకుండా ఇలా కొంచెం సన్నగా వచ్చేటట్టు వేసుకుంటే పిండి లోపల దాకా బాగా వేగుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే లైట్గా కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఈ విధంగానే మనం కలుపుకున్న పిండినంతా కూడా పకోడీలాగా వేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.